పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో టీచర్స్ ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ కన్నుమూశారు. ఏలూరు నగరంలోని కలెక్టరేట్ వద్ద గత రెండు రోజులుగా నిర్వహిస్తున్న అంగన్వాడీ కార్యకర్తల నిరసన కార్యక్రమంలో పాల్గొని అక్కడ నుండి భీమవరంలో అంగన్వాడీ కార్యకర్తల ఆందోళనలో పాల్గొనేందుకు వెళ్తుండగా ఉండి మండలం చెరుకువాడ జాతీయ రహదారిపై సాబ్జీ ప్రయాణిస్తున్న వ్యాగనార్ కారు ఎదురుగా వస్తున్న బొలెరో వాహనాన్ని అదుపు తప్పి ఢీకొనడంతో ముందు కూర్చున్న ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ మృతి చెందారు. ప్రమాదం జరిగిన సమయంలో ఎమ్మెల్సీ సీటు బెల్ట్ పెట్టుకోలేదని, అందుకే ఆయన ఛాతీకి తలకు బలమైన గాయాలు కావడంతో చనిపోయినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో ఎమ్మెల్సీ కార్ డ్రైవర్, గన్మెన్, పీఏకి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమాచారం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ ప్రశాంతి, జిల్లా ఎస్పీ రవిప్రకాష్ భీమవరం హాస్పిటల్కు చేరుకుని ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేపట్టారు. ఇక ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ జీవిత నేపథ్యం చూస్తే పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లి మండలం దుమంతనగూడెంలో షేక్ కబీర్ షా, షేక్ సైదా బీబీ దంపతులకు ఆయన జన్మించారు. కబీర్ షా దంపతులకు ఐదుగురు కుమార్తెలు, ఒక కుమార్తె ఉండగా వారిలో సాబ్జీ మూడో సంతానం. కుటుంబంలో నాలుగు తరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండటం విశేషం. ప్రాథమిక విద్యాభ్యాసం గోటాలలోను, దేవరపల్లి మండలం దుమంతనగూడెంలో ఆరు నుండి పదో తరగతి వరకు, దేవరపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోనూ ఇంటర్ విద్యాభ్యాసం, తాడేపల్లిగూడెం డిఆర్ గోయంకా కళాశాలలో బీఎస్సీ డిగ్రీ, రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలో టీటీసీ, ఏలూరు ప్రభుత్వ ఉపాధ్యాయ శిక్షణా సంస్థలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి దూర విద్య ద్వారా బీఎడ్ విద్యను అభ్యసించారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిఎస్సి ద్వారా ఎంపికై అదే సంవత్సరం ఆగస్టు రెండో తేదీన చాగల్లు మండలం ఊనగట్ల ప్రాథమిక పాఠశాలలో స్పెషల్ టీచర్గా విధుల్లో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి రెగ్యులర్ సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయునిగా పనిచేసిన ఆయన వివిధ ప్రాంతాల్లో విధులు నిర్వహించిన అనంతరం ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా ఇప్పటి వరకు పనిచేశారు. మూడు దశాబ్దాల కాలం ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ పనిచేసిన ప్రతి పాఠశాలలో విద్యార్థులకు మంచి బోధనను అందించడంలోనూ, పాఠశాలలకు అవసరమైన మౌలిక వసతులు కల్పించడంలోనూ ప్రధాన పాత్ర పోషించారు. ద్వారకా తిరుమల ప్రాథమికోన్నత పాఠశాలలో పనిచేసిన కాలంలో అన్యాక్రాంతమైన కోట్లు ఖరీదు చేసే పాఠశాల స్థలాన్ని తిరిగి పాఠశాలకు స్వాధీనపరచడంలో రాజకీయ ఆటంకాలను అధిగమించి సొంత నిధులు ఖర్చు చేసి పోరాడి విజయం సాధించారు. ప్రస్తుతం పనిచేస్తున్న మాదేపల్లి పాఠశాలకు రెండు లక్షల విరాళం ఇవ్వడంతో పాటు పది లక్షలకు పైగా నిధులు ఉపాధ్యాయులు, గ్రామస్తులు, ప్రజా ప్రతినిధుల నుండి సేకరించి మౌలిక వసతులు కల్పించారు. అనంతరం ఆయన పంతొమ్మిది వందల తొంభైలో ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్లో ప్రాథమిక సభ్యునిగా చేరి పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి నుండి జిల్లా కార్యదర్శిగా, రెండు వేల మూడు నాలుగులో జిల్లా అధ్యక్షునిగా, రెండు వేల ఐదు నుండి రెండు వేల పదిహేను వరకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, రెండు వేల పదకొండు నుండి రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా పనిచేశారు. రెండు వేల పదిహేడు డిసెంబర్ పదకొండున శ్రీకాకుళంలో జరిగిన పదిహేనవ రాష్ట్ర మహాసభల్లో రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికై ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ. మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు. రాజని పేదని మంచని చెడ్డని భేదమే ఎరుగది యమపాశం. కోట్ల ఐశ్వర్యము కటిక దారిద్ర్యము హద్దులే చెరిపెలే మరుభూమి. మూటలలోని మూలధనం చేయదు నేడు సహగమనం మన వెంట.